అమ్మా పాలు.
ఎరా పాలు ఒరిజినలేనా ఏమన్నా కలిపావా?
పాలు పేరు పెడితే పాపాలు చుట్టుకుంటాయి.
ఎరా ఈ మార్కులన్నీ ఒరిజినలేనా నువ్వు గాని దిద్దేవా?
నానా, కన్న కొడుకును అనుమానిస్తే కళ్ళు పోతాయి.
నోట్లు ఒరిజినలేనా నువ్వు గాని గుద్దేవా?
మీ ఒరిజినల్ చాదస్తానికి ఊరంతా నవ్విపోతున్నారు.
నవ్వితే నవ్వారు వేధవదా, నవ్వు ఒరిజినల్లో కాదో కనుక్కో.
అయ్యారు పంటకు తొలిచి పురుగు పట్టిందంట, పోయి మందు కొట్టొస్తా.
ఏది టీవు మందు ఒరిజినలేనా? ఇదేమిటి ఈ మందు ఆడుతున్నావు? తొలుచు పురుగుకి ఒరిజినల్ బేరజైడ్ వాడమన్నాను కదా.
ఇది కూడా బేరసైడేనండి, కానీ వేరే కంపెనీది.
ఒరే, ఈ కాలంలో కనిపించేదంతా నిజం కాదు. అన్ని మందులు అదామా వారి బేరజైడ్ కావురా. మనం చెల్లించిన డబ్బుకి తగిన విలువ పొందాలి అంటే ఇజ్రాయలీ టెక్నాలజీతో తయారైన అదామా వారి బేరజైడ్నే వాడాలి. దీని తయారీ పద్ధతిలోనే దాగి ఉంది అసలైన రహస్యం. పంటలో వచ్చే వివిధ రకాల తొలుచు పురుగులను సమర్థవంతంగా నివారించేందుకు అదామా వారి ఒరిజినల్ బేరజైడ్నే ఎంచుకోండి. నిశ్చింతగా ఉండండి. అదామా వారి బేరజైడ్.
ఇదైతే ఒరిజినల్.